ఇక టీడీపీకి మండించేలాగా Junior NTR అయితే చేష్టలు, మరో లొల్లి షురు. ఎన్నికల వేళ ప్రతి సెలబ్రిటీ కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తారు. అందువల్ల వీరు ఎన్నికల వేళ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారిని ఎవరు ఎలా చూస్తారు, ఎలా ట్రోల్ చేస్తారు అనేది ఎవరి అంచనాలకి చిక్కనిది. ప్రస్తుతం ఏపీ ఎన్నికల్లో ఓ ఇంట్రెస్టింగ్ లొల్లి అయితే మొదలైంది. దీనిపై సోషల్ మీడియా నివేదిక రకరకాలుగా కామెంట్స్ అయితే చేస్తుంది. ఇక మ్యాటర్లోకి వెళ్తే నేడు అనగా మే 13వ తారీఖున ఉదయం 7 గంటలకే Junior NTR తన భార్య తల్లితో కలిసి హైదరాబాద్లోని ఓబుల్ రెడ్డి హై స్కూల్లోని పోలింగ్ బూత్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెళ్లారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఓటు వినియోగించుకోవడానికి వచ్చిన తారక్ బ్లూ కలర్ షర్ట్ ధరించి కనిపించారు. ఇక దీంతో అయితే కొందరు ఈ విషయాన్ని కాంట్రవర్సీ చేస్తున్నారు. ఎన్టీఆర్ వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడు, అందుకే బ్లూ కలర్ షర్ట్ ధరించి పోలింగ్ వద్దకు వచ్చాడంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. మరి టీడీపీకి సపోర్టుగా ఎన్టీఆర్ అయితే మద్దతు తెలుపుతూ ప్రచారంలో అయితే దిగలేదు. అలా పాలిటిక్స్కి దూరంగా ఉంటూ ఒక్కసారిగా బ్లూ కలర్ షర్ట్లో దర్శనమిచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఈ న్యూస్ని అయితే హైలైట్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే Junior NTR ఓటు వేసేందుకు వేసుకొచ్చిన బ్లూ కలర్ షర్ట్ అయితే కాంట్రవర్సీగా మారి సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి.
Morning. Corporation.